కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మంగళవారం గౌడ కుల ఆరాధ్య దైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాల ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఒడితల ప్రణవ్ హాజరై మహిళలతో కలిసి బోనం ఎత్తుకుని జమ్మికుంట గౌడ్ కులస్తుల ఆరాధ్య దైవం రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలతో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. జమ్మికుంట గాంధీ చౌరస్తా నుండి రంగమ్మపల్లి శివారులోని రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి వద్దకు గౌడ మహిళలు పెద్ద ఎత్తున ఊరేగింపుగా బోనాలు తీసుకుని వెళ్లి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి బోనాలు సమర్పించారు. దారి పొడవునా పోతురాజుల విన్యాసాలు, శివశక్తుల పూనకాలతో కనువిందు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో రేణుకా ఎల్లమ్మ కళ్యాణం జరిపారు. ఈ కార్యక్రమంలో సాయిని రవి, శ్రీపతి నరేష్, పూదరి శ్రీను, గాజుల శ్రీధర్, పూదరి విజయ్, పెరుమండ్ల మెత్కూరి చంద్రమోహన్, సుదర్శన్, దొంకటి కృష్ణ, బండి వెంకన్న, పచ్చిమట్ల మొగిలి, గాజుల శ్రీను, దొంకటి రమేష్, గట్టు శ్రీను, ఓదెల సునీల్, బుర్రా శ్రీనివాస్, గట్టు రాకేష్, గుర్రపు శ్రీకాంత్, గట్టు శ్రీకాంత్ పెద్ద సంఖ్యలో గౌడ కులస్తులు పాటు భక్తులు పాల్గొన్నారు.
జై రేణుకా ఎల్లమ్మ తల్లి. జమ్మికుంట ప్రాంతం చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాలు, ఎనిమిది వనాల ప్రజలు, మూడు వనాల ప్రజలు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రేణుకా ఎల్లమ్మ తల్లి జగ్గపల్లిలో ఉన్న రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి వద్ద గౌడ కులస్తులైన మేమందరము బోనాలతోటి ర్యాలీగా జమ్మికుంట చౌరస్తా నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి వరకు మా గౌడ ఆడబిడ్డలందరూ, మా గౌడ యువకులు, మా గౌడ పెద్దలందరితో కలిసి భారీ ర్యాలీగా రేణుకా ఎల్లమ్మ తల్లి గుడిని దర్శనం చేసుకుని పిల్లా పాపలందరూ చల్లగా చూడమని మా కులదైవ రేణుకా ఎల్లమ్మ తల్లిని మేమందరము మనస్ఫూర్తిగా మొక్కి బోనాలు చెల్లించుకొని ఈ పండుగను చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఎక్కడెక్కడ ఉన్న దేశ విదేశాల్లో ఉన్న మా గౌడ కులస్తులు, గౌడ కుల బాంధవులు అందరూ వచ్చి ప్రతి ఐదు ఏళ్లకు ఒకసారి వచ్చి ఇక్కడ పండుగను ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. జై రేణుకా ఎల్లమ్మ తల్లి, గౌడ కులస్తుల ఐక్యత వర్ధిల్లాలి.
సంఘం సభ్యులమంతా మొత్తం ఏడూర్లలో జగ్గేపల్లె ఇక్కడ మా దేవస్థానం. మేము జగ్గేపల్లె రేణుకా ఎల్లమ్మను మేము ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము ఎల్లమ్మను కొలుచుకుంటున్నాము. ఆ ఆ ఐదు సంవత్సరాలకు ఒకసారి ఏడూర్ల జనం వచ్చి దేవుణ్ణి వై రంగరంగ వైభవంగా దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. కష్టమనక బోనాలు ఎత్తుకొని ఐదు గంటల నుంచి పది పదకొండు గంటల దాకా బోనాలు ఎత్తుకొని నిలుచొని వాళ్ళు ఆ దేవునికి సమర్పిస్తారు. వాళ్ళ కష్టాల భగవంతుడు ఎల్లవేళ చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
జై ఎల్లమ్మ. జై ఎల్లమ్మ. జై గౌడన్న. జై గౌడన్న.